jabardasth ఫేమ్ dorababu గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, పిఠాపురం వచ్చారు, ఎలా జరుగుతుంది ప్రచారం, ఇక్కడ వాతావరణం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి పిఠాపురం వాతావరణం, నాకు అలవాటైన వాతావరణం. ఎందుకంటే అది పక్కనే తొండంగి మండలం తొండంగి కాబట్టి ఇవన్నీ మేము తిరిగిన ఊర్లే. మాకు కొంచెం దగ్గరగా వచ్చాడని మాకు హ్యాపీగా అనిపిస్తుంది.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి స్పందన ఎలా ఉందండి?
స్పందన అయితే పిఠాపురం నియోజకవర్గం చూసుకునే అవసరం లేదు, చాలా అద్భుతంగా వస్తుంది. ముందు గవర్నమెంట్లో ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మార్పు కావాలనుకుంటున్నారు. భీమవరం గాజువాకలా కాకుండా మేము పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మీ ఎమ్మెల్యే ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారిని మేము గర్వంగా చెప్పుకుందారనుకుంటున్నాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారండి.
dorababu గారు, మీరు ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నారు, మెజారిటీ కోసమా లేకపోతే కళ్యాణ్ గారి గెలుపు కోసమా?
మెజారిటీ కోసం గెలుపు కోసం కదండి, మా అభిమానం కొద్దీ కొంచెం తిరుగుతున్నాం అంతే అండి. మేము మాకు వాళ్ళ ఫ్యామిలీ దగ్గర, నాగబాబు గారి దగ్గర నుంచి కానీ, చిరంజీవి గారు కూడా ఇండస్ట్రీకి ఎంతో సహాయం చేశారు. నాగబాబు గారు మా jabardasth ఆర్టిస్టులకే కాదు, చాలామందికి లైఫ్ ఇచ్చారు. ఆయన ముందు ఆయన చెప్పడం వల్ల, మా పేర్లు చెప్పడం వల్ల మా అందరికీ జనాలకు నోటెడ్ అయ్యి లైఫ్ వచ్చిందని ఫీల్ అవుతున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తారనే ఉద్దేశం అందరికీ ఉంది. మాతో పాటు మా వంతుగా మేము ఏదో తిరుగుతున్నాం అండి.
మీరు స్టార్ క్యాంపెయినర్కి వచ్చా, కార్యకర్తనికి వచ్చా?
మేము కార్యకర్త అండి, స్టార్ క్యాంపెయినర్ కాదు.
ఓకే అండి.
ఎందుకంటే ఇది మా విలేజే కాబట్టి.
ఎంత మెజారిటీ వస్తా అనుకుంటారు? అందరూ లక్ష అన్నారు, ఆది గారు కూడా లక్ష అన్నారు.
నేను పిఠాపురం వచ్చినప్పుడు ఒక 50-60 వేలు మెజార్టీ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇక్కడ స్పందన వారం రోజుల నుంచి చూస్తున్నాం కదా, మ్యాక్సిమం 1 lakh plus రావచ్చు, కానీ లోపు అయితే రావద్దు.
ఓకే అండి. అయితే మొత్తానికైతే ఇక్కడ విన్నింగ్ అండ్ మెజారిటీ కూడా పవన్ కళ్యాణ్ గారిది అంటారా?
విన్నింగ్ మెజార్టీ పవన్ కళ్యాణ్ గారే, ఆయనకి తరతరాలుగా పిఠాపురం నియోజకవర్గం ఆయనకి రాసుకుని ఉంచుకోవచ్చు.
మీరు స్టార్ క్యాంపెయినర్గా వచ్చారు, కార్యకర్త అన్నప్పటికీ గెలిచిన తర్వాత కూడా మా సమస్యలు ఏమన్నా ఉంటే ఆయన దృష్టికి తీసుకెళ్తారా? అంటే ఇక్కడ లోకల్ వ్యక్తి కదా మీరు,
అయ్యో, మేము ఇప్పుడు తిరిగినప్పుడు ఏ ఊర్లో సమస్య ఉందో ఆ ఊర్లో ప్రతిదీ నాగబాబు గారికి మేము చెప్తూనే ఉన్నాం ప్రతిరోజు. మాకు అలాగేం లేదు, ఇక్కడ ఏదన్నా పలానా సమస్య ఉందని తెలిస్తే అది మేము అక్కడి వరకు మేము తీసుకెళ్ళగలం.
అంటే గెలిచిన తర్వాత కూడా మిమ్మల్ని చూడొచ్చు అంటారా ఇక్కడ?
చూడొచ్చండి. ఏమో ఇప్పుడు గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎలా ఎక్కడే ఉంటారు కాబట్టి ఆయన చూసుకుంటే మా అవసరం దాకా మా వరకు రానివ్వరు.
మీ అవసరం నాదంటారా? ఓకే అండి, thank you very much అండి. ఇది dorababu గారు చెప్తున్నారు, ఆయన ఇక్కడ అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్తున్నారు.